మాతృదేవ పితృదేవ ఆచార్య దేవ. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. మనం ఉచ్చస్థితి ఉందనేటువంటి గ్రహాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు మీ ముందుకి ఉచ్చస్థితి ఉందనేటువంటి బుధగ్రహం గురించి చెప్పుకుందాం. బుధుడు అంటే జ్ఞాన సంపన్నుడు, జ్ఞానాన్ని సంపాదించేవాడు. బుధగ్రహం ఏ జాతక చక్రంలో అయినా సరే కనుక బుధుడు ఉచ్చస్థితిలో కనుకుంటే చాలా అతి గొప్ప ఫలితాలు ఉంటాయి అని మాట చెప్పబడుతుంది. మేషాదిగా మేన లగ్నం వరకు ఈ బుధుడు ఏ ఏ లగ్నంలో ఉచ్చ స్థితిలో కనుక ఉన్నప్పుడు ఏ లగ్నంలో మేషాదిగా మేన వరకు ఎలా ఉంటాడో చెప్తాను. అయితే ముందుగా అసలు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి బుధుడు కన్యారాశిలో కనుకుంటే దాన్ని బుధునికి ఉచ్చస్థితి అంటారు. అప్పుడు ఆ జాతకుడి స్థితి ఎలా ఉంటుందంటే మంచి విద్యాగుణవంతుడు, రూపవంతుడు, స్నేహశీలత కలవాడు, మంచి సృజనాత్మక శక్తి కలవాడు, జ్ఞాన సంపార్జన కోసం ఎంతవరకైనా వెళ్తాడు, పాదరసం వలె ప్రవహించు బుద్ధి కుశలత కలవాడు, ధర్మబుద్ధి, సత్సంభాషి, కవి, రాయుట్లో నేర్పరి, చిత్రలేఖనం, స్వర్ణ శిల్పశాస్త్రంలో ఎందు మక్కువ. అలాగే ఏ విద్యనైనాను ప్రవేశం ఉన్నా లేకపోయినా తెలుసుకోవాలనే తపనతో, తెలుసుకున్న తర్వాత ఆ వాసన చూసిన తర్వాత దాన్ని నేర్చుకోవాలనే పట్టుదలతో ముందుకెళ్తాడు. అంటే ఒకదాని చెప్పాలంటే విద్యాధికులు అయి ఉంటారు వీళ్ళు. వీరు ఎక్కువగా ఆరోగ్య శాఖ, వైద్య శాఖల్లో, తత్సంబంధ వృత్తుల్లో, అలాగే పాలిటిక్స్, అలాగే లా సంబంధించిన వృత్తులు నిష్ణాతులై ఉంటారు ఎక్కువగా. అలాగే పిహెచ్డీ చేసేవారు, గొప్ప గొప్ప అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, డాక్టరేట్ పొందేవాళ్ళు, ఉన్నతవంతమైన స్థితి కలిగిన చదువులో ఉన్నత, విద్యల్లో ఉన్నతవంతమైన స్థితిలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు జాతకాలు చూస్తే వాడు ఆ జాతకాల్లో వాళ్ళు మంచి ఉచిత స్థితి కానీ మంచి స్థితిలో కానీ బుధగ్రహం ఉందన్నమాట తెలుసుకోవచ్చు మనం ఇండైరెక్ట్గా. అలాగే వీళ్ళు చాలా వరకు వీళ్ళు విద్యా సంస్థలలో, స్కూల్స్, కాలేజీల్లో పెట్టడం, వాటిలో ముందుకు రావడం చేస్తారు.
అంటే టోటల్గా చెప్పాలంటే జ్ఞాన సంపార్జనకు ఉపయోగపడేవాడు బుధుడు. అట్టి బుధుడు ఉచ్చస్థితిలో కనుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మేషాదిగా మీనం వరకు ఈ 12 లగ్నాల్లో ఏ ఏ లగ్నంలో బుధుడు ఉచ్చస్థితిలో కనుకుంటే కనుక ఆయా లగ్నాలకు ఎలా ఉపయోగపడతాడని మీద చూద్దాం. వృషభ తుల మకర కుంభ లగ్నాలు. వృషభ తుల మకర కుంభ లగ్నాల్లో కనుక బుధగ్రహం ఉచ్చస్థితి నుండి ఉంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. మిథున కన్య ధనుసు మీనం అయితే కూడా బాగానే యోగిస్తాయి. మిగతా లగ్నాలు సామాన్యంగాను అతి సామాన్యంగాను మొత్తం మీద యోగాన్నే ఇస్తాయి. వృషభ తుల మకర కుంభ లగ్నాల్లో గనక బుధుడు ఉచ్చస్థితి నొందితే అతి గొప్పగాను, మిథున కన్య ధనుస్సు మీన లగ్నాల్లో గనక బుధుడు ఉచ్చస్థితి కనుక నొంది ఉంటే బాగానే గాను అంటే గొప్పగాను, మిగతా లగ్నాల్లో కనుక బుధుడు ఉచ్చస్థితి నొంది ఉంటే కనుక సామాన్యంగాను మిశ్రమంగాను యోగాన్ని ఆ బుధగ్రహం ఇస్తుంది. సరే ఇస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క లగ్నం గురించి మేషాది నుండి మీనం వరకు లగ్నం వరకు బుధుడు ఉచ్చస్థితిలో ఉంటే కనుక ఎలా ఉంటాడని చూద్దాం. ముందు మేష లగ్నం తీసుకుందాం. మేష లగ్నంలో కనుక బుధుడు ఉచ్చస్థితిలో ఉంటే కనుక తన వారే శత్రువులు అయింటారు. అనేక మంది శత్రువులతో కలిగి ఉంటాడు. జ్ఞాన సంపాదన ఉంటుంది, కాదంటలేదు. ఇతరుల కోసం ఇతర వ్యవహారాల కోసం ధనాన్ని వ్యయపరుస్తాడు. ఆ తర్వాత తన వారితోనే శత్రుత్వం కలిగి ఉంటాడు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కనుక కలిసి రావు. ముఖ్యంగా సోదరీమణులతో విభేదాలు కలిగి ఉంటాడు. సోదర సోదరీమణులతో బంధుమిత్రులతో అనే మాట చెప్పబడుతుంది. అదే వృషభ లగ్నంలో కనుక జాతకుడు జన్మించి ఉంటే బుధుడు ఉచ్చస్థితిలో ఉందంటే కనుక మంచి సరస సంభాషణ కలవాడు, సరళమైన భాష, మృదు భాషలు చేస్తాడు, చతురుడు, మంచి ధనవంతుడు, మంచి కుటుంబాభివృద్ధి కలవాడు, సత్సంతానవంతుడు, స్త్రీ సంతానం ఎక్కువగా కలవాడు, సంతానం ద్వారా లాభాలు కలవాడు, మంచి కుటుంబాభివృద్ధి కలవాడు, కేవలం వాక్కు ద్వారా ధనాన్ని ఆర్జించేవాడు అంటాడు. అంటే లాయర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉపాధ్యాయుడు కావచ్చు. అదేవిధంగా మిథున లగ్నంలో జాతకుడు జన్మించి ఉంటే కనుక బుధగ్రహం వచ్చే స్థితిలో ఉందంటే కనుక మంచి విద్యావంతుడు, విద్యాధికుడు అనే మాట చెప్పబడుతుంది. మాతృభక్తి ఉంటుంది అనే మాట చెప్పబడుతుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. అనేక వాహనాలు కలవాడు, అనేక చదువు సంధ్యలు కలవాడు అనే మాట చెప్పబడుతుంది.
తల్లి తరపు వారి నుంచి సంబంధం వస్తుందనే మాట చెప్పబడుతుంది. మంచి సత్కలత్వంతో విరాజిల్లుతాడు, సత్సంతానంతో ముందుకెళ్తాడు. జీవితాంతం తల్లి చెప్పినట్లు విని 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 నడుచుకునేవాడే అంటాడు. ఇక కర్కాటక లగ్నంలో కనుక జన్మిస్తే కనుక బుధుడు ఉచ్చ స్థితిలో ఉంటే ఎలా ఉంటుందంటే, ఇక్కడ తృతీయ స్థానంలో అంటే కన్యారాశిలో ఉన్నాడు. ఈ కర్కాటక లగ్నానికి అత్యంత పాపే అన్నాడు. తృతీయాధిపత్యం వల్ల, వ్యయాధిపత్యం వల్ల. అట్టి పాపి తృతీయ స్థానంలో కూర్చోవడం వల్ల బుధగ్రహం పెద్దగా ఉపయోగపడదు. అయితే వీరి సోదరులకు, వీరి తర్వాత జన్మించినటువంటి సోదర సోదరీమణులకు మేలు. వారు కూడా మంచి అభివృద్ధి పదంలో ఉంటారు. వారు మంచి పిత్రార్జితాలు కలిగి ఉంటారు అన్నమాట చెప్పబడుతుంది. వీరికన్నా ఎక్కువ స్థితి సౌఖ్యాల్లో ఉంటారు, జాతకుడి కన్నా స్థితి సౌఖ్యాల్లో ఉంటారు అన్నమాట చెప్పబడుతుంది. ఈ జాతకుడు కూడా పితృభాగ్యాలు ఉంటాయి, కానీ వీరి సోదర సోదరీమణులే మంచి అభివృద్ధిలో ఉంటారు అన్నమాట చెప్పబడుతుంది. ఇక కర్కాటక లగ్నం ఏంటంటే కనుక బుధుడు ఉచ్చస్థితిలో ఉందంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. విద్య, వాక్కుతో పాటు ధనధాన్యాలు, స్థితి సౌఖ్యాలు, మంచి కుటుంబం, కుటుంబాభివృద్ధి, మంచి ఆరోగ్యం కలిగి ఉంటాడు. సత్సంతానం, సంతానం అభివృద్ధి చెందుద్ది అనే మాట చెప్పబడుతుంది. అన్నింట లాభపరుడు అంటాడు. ఇతను కూడా కేవలం వాక్కు ద్వారా దానాన్ని ఆర్జించేవాడు అంటాడు. అయితే వీళ్ళకి మాట పట్టింపు ఉంటుంది. మాటల్లో తొట్టుపాటుతనం, కాఠిన్యతలు ఉంటాయి. బూతు లాంగ్వేజ్లో కూడా మాట్లాడతారు. బుధుడు మొత్తం మీద వీళ్ళకి బాగా ఉపయోగిస్తాడు. కేవలం వాక్కు ద్వారా ధనాన్ని ఆర్జించే తెలివితేటలు ఈ సింహ లగ్నానికి కూడా ఉంటుంది. ఇక తర్వాత కన్యాలగ్నం. కన్యాలగ్నంలో జన్మించిన వ్యక్తికి బుధుడు ఉచ్చస్థితిలో ఉంటే కనుక వీళ్ళు జ్ఞాన సంపన్నులే, మంచి కీర్తి ప్రతిష్టలు కలవారు, సంఘంలో మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు కలవారు, మంచి భార్య కలవారు, సుఖులు, భార్య పట్ల విధేయత కలవాడు, భార్య కొంగు పట్టుకుని నడిచేవాడు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే కళత్ర ధనలాభాలు ఉన్నాయి. భార్య కూడా స్థితి చూపిస్తుంది, భార్య స్థితిని చూపును అనే మాట చెప్పబడుతుంది. బాగానే యోగిస్తుంది. ఇక తులాలగ్నం. తులాలగ్నంలో కనుక జన్మిస్తే కనుక బుధుడు ఉచ్చస్థితి నుండి ఉంటే కనుక భయరహితుడు, శత్రువుల పట్ల ఎటువంటి భయం లేకుండా నిర్భయంగా ముందుకెళ్తాడు, భయపడ్డు. విజయాలు కలవాడు, అన్నింటా విజయాలు కలవాడు, శత్రు నిరోధక శక్తి కలవాడు అనే మాట చెప్పబడుతుంది. పితృవర్గీయులకే ధనాన్ని ఎక్కువ వ్యయపరిచేవాడు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో విలాసాలకి, విందులకి, దుష్కర్మలు కూడా ఖర్చు పెడతాడు. పితృవర్గీయులు ఖర్చు పెడతాడు, మామ మేనమామ వర్గీయులకి కూడా ఖర్చు పెడతాడు అన్నమాట. ఈ తులా లగ్నంలో కనుక బుధుడు ఉచ్చ స్థితిలో ఉంటే కనుక తెలియజేస్తుంది. ఇక వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నంలో కనుక బుధుడు ఉచ్చ స్థితిలో ఉందంటే కనుక దీర్ఘాయుష్మంతుడు, పరిపూర్ణ పూర్ణాయుష్కుడు. అలాగే సంతానం కూడా మంచి ఆరోగ్యంతో, మంచి అష్టైశ్వర్యాలతో దీర్ఘాయువుగా జీవిస్తారన్నమాట. వీరి సంతానం కూడా మంచి బాగానే ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది. ఇక ధనుర్లగ్నం అయ్యండి బుధుడు ఉచ్చస్థితిలో ఉందంటే కనుక చాలా గొప్పగానే యోగిస్తుంది. అంటే బుధుడు కీర్తి ప్రతిష్ట స్థానంలో ఉన్నాడు, 10వ స్థానంలో. సంఘంలో మంచి పేరు, కీర్తి, సౌఖ్యం, రాజంత్ర స్థితి, అనేక స్నేహ బృందాలు కలవాడు, సేవకులు కలవాడు అనే మాట చెప్పబడుతుంది. అనేక భూములు కలవాడు, మాతృసౌఖ్యం కలవాడు, పెద్ద విద్యావంతుడు, అనేక వాహనము కలవాడు, వాహన ముద్రాధికారి అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా రావచ్చు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే మంచి భార్య కూడా కలుగుద్ది. తనకన్నా గొప్ప స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి భార్యగా వస్తుంది. ఆవిడ కూడా మంచి తెలివిగల మేధావి అనమాట చెప్పబడుతుంది. ఇక మకర లగ్నం. మకర లగ్నంలో కనుక జాతకుడు జన్మించి ఉంటే కనుక బుధుడు ఉచ్చ స్థితిలో ఉంటే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి. జ్ఞాన సంపాదనతో పాటు అన్నింట లాభాలు కలిగి, ముఖ్యంగా సోదర వర్గీయులతో లాభాలు కలిగి ఉంటాడు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా లాభిస్తాయి. శత్రువులు కూడా వీరి, అన్యులు కూడా వీరి ఏం చేయలేరు అనే మాట చెప్పబడుతుంది. కోర్టు విజయాలు, కోర్టుల ద్వారా లాభాలు, జోదంలో విజయాలు, ఇలాంటి విషయాల్లో కూడా ఈ బుధుడు వీరికి యోగిస్తాడు. అలాగే అన్యుల ద్వారా లాభాలు, అలాగే మనం తెలియకుండా ఏదో అన్యుల ద్వారా కానీ పూర్వీకుల ద్వారా కానీ ఏదో ఆర్జనలు, అలా చెప్పాలంటే భూములే కావచ్చు, గృహాలే కావచ్చు, జీర్ణ గృహాలే కావచ్చు, వీరికి వస్తాయన్నమాట చెప్పబడుతుంది. ఇక కుంభలగ్నంలో కనుక జన్మించి ఉండి బుధుడు ఉచ్చస్థితిలో ఉంది అంటే కనుక ఏం చెప్పబడుతుందంటే దీర్ఘాయుష్మంతుడు, పరిపూర్ణంగా నిండు నూరేళ్ళు బతుకుతాడు, మంచి తెలివితేటలతో బతుకుతాడు అనే మాట చెప్పబడుతుంది. అయితే బుధ దశాంతరాల్లో వీరికి ఆరోగ్య అవసరాలకే ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడతాడు. తరచూ ఔషధ సేవన ఉంటుంది. ఈ బుధ దశాంతరాల్లోనే వీరు తనువు చాలిస్తారు అనే మాట చెప్పబడుతుంది. సులభమైన మరణంతో తనువు చాలిస్తారు. వీరు కూడా దీర్ఘాయుష్మంతుడే, సత్సంతానం ఉంటుంది, మంచి కుటుంబ అభివృద్ధి ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది. ఇకపోతే మేనలగ్నం, చివరిగా మేనలగ్నం. మేనలగ్నంలో కనుక జన్మించుంటే జాతకుడు బుధుడు ఉచ్చ స్థితిలో ఉంటే కనుక గొప్ప సత్కళత్వం వస్తుంది. సత్కళత్వం ద్వారా అష్టైశ్వర్యాలు వస్తాయి. ఆవిడ వస్తూనే ఎన్నో పట్టుకొస్తుంది. ఆవిడ మంచి తెలివిగల మేధావి అనే మాట చెప్పబడుతుంది. అలా ఆమె వచ్చిన కాంచి జాతకుడికి బాగా కలిసి వస్తుంది అన్నమాట చెప్పబడుతుంది. జాతకుడు సత్కళత్వ సౌఖ్యాలతో, సత్సంతానంతో, మంచి ధన సంపాదనలతో, అనేక గృహములు కలిగి, అనేక వాహనములు కలిగి విరాజిల్లుతాడనే మాట చెప్పబడుతుంది. ఇది ఈ మేన లగ్నంలో ఈ బుధగ్రహం ఉంటే మాట వచ్చే స్థితిలో ఉంటే వచ్చే ఫలితాల గురించి చెప్తున్నాను. ఉచ్చ స్థితి గురించి చెప్పాను, ఆ ఉచ్చ స్థితి ఉంటే ఎలా ఉంటుందో చెప్పాను, బుధగ్రహానికి గురించి చెప్పాను. అలాగే మేష లగ్నం నుంచి మేన లగ్నం వరకు ఈ 12 లగ్నాల్లో ఎవరెవరికి ఎలా ఉంటుంది అనమాట చెప్పాను. ఇంతటితో ఈరోజు ఈ ఉచ్చ స్థితి నొందినటువంటి బుధగ్రహం గురించి చెప్తున్నాను, చెప్పడం అయిపోయింది. తదుపరి మీకు గురువు ఉచ్చ స్థితి నొందితే కనుక ఎలా ఉంటాడనమాట చెప్తాను. అప్పటి వరకు మీకు నాకు కొద్దిగా విరామం తీసుకుందాం. నమస్కారం.